Hi friends, welcome to my channel. ఏపీలో గత ప్రభుత్వం డి పట్టా భూములకు ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు అయితే జారీ చేసిన వ్యవహారం ఇప్పుడు మళ్ళీ తెరపైకి అయితే వచ్చింది. మంత్రివర్గ ఉపసంఘం చర్చల తర్వాత కొన్ని షరతులతో సర్టిఫికెట్లు జారీ చేసేందుకు ఆమోదం తెలిపినట్లు సమాచారం. మరి ఎప్పటి నుండి ఈ ప్రక్రియ ప్రారంభిస్తారో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Andhra Pradesh లో ఫ్రీ హోల్డ్ భూములకు సర్టిఫికెట్లు సంబంధించి ఇటీవల మంత్రివర్గ ఉపసంఘం చర్చించింది. సర్టిఫికెట్ల జారీపై త్వరలో నిర్ణయం తీసుకోనున్నట్లు చెబుతున్నారు. ఈ మేరకు పట్టా పొందిన రైతులు సాగు చేసుకునే భూములకు ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు జారీ చేసే అవకాశం అయితే ఉంది అంటున్నారు. కూటమి ప్రభుత్వం ఈ భూముల అంశంపై విచారణ ప్రారంభించడంతో ఏడాదిగా రిజిస్ట్రేషన్లు ఇతర ప్రక్రియ అయితే ఆగిపోయింది. తాజాగా మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో చర్చించడంతో షరతులతో సర్టిఫికెట్లు జారీ అయితే అనుమతి వచ్చిందంటున్నారు. ఇక ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు జారీపై విచారణ అయితే చేపట్టింది. ఈ భూములు రిజిస్ట్రేషన్లు పూర్తిగా అయితే నిలిపివేసింది. విశాఖపట్నానికి సమీపంలో ఉన్న నాలుగు మండలాల్లోని ఫ్రీ హోల్డ్ అంశంపైన అధికారులు విచారణ చేసి ప్రభుత్వానికి నివేదిక అయితే అందజేశారండి. దీంట్లో మంత్రివర్గ ఉపసంఘంలో చర్చించి కొన్ని ప్రత్యేక షరతులతో ఫ్రీ హోల్డ్ భూములకు సర్టిఫికెట్లు జారీ చేయడానికి ఆమోదం అయితే తెలిపారట. ఇక అధికారులు ఆ తర్వాత చర్యలు తీసుకొని ఉన్నారు అలాంటి భూములపైన. ఇక సర్టిఫికెట్ల జారీకి సంబంధించిన మరొకసారి పరిశీలించడాన్ని పరిశీలించాలనే డిమాండ్ కూడా ఉంది. కొందరు రైతుల నుంచి భూములు కొనుగోలు చేశారని అలాంటి భూములకు సర్టిఫికెట్లు జారీ చేసే విషయంలో మళ్లీ పరిశీలన చేయాలంటున్నారు. ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు జారీ చేసేటప్పుడు అధికారులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని అంటున్నారండి. ఈ ఈ ప్రక్రియలో పారదర్శకత ఉండాలని భావిస్తున్నారు. లేకపోతే మళ్ళీ వివాదాలు జరిగే అవకాశం ఉందంటున్నారు. అప్పుడు భూముల కొనుగోలు అమ్మకాల ప్రక్రియలో ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం కూడా ఉంది అనేసి అంటున్నారండి. ఇక ఫ్రీ హోల్డ్ అంటే భూమి పైన పూర్తి హక్కులు కలిగి ఉండడం. ఆ భూమిని ఎవరైనా కొనవచ్చు, అమ్మవచ్చు లేదా వారసత్వంగా అయితే ఇవ్వవచ్చు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ హోల్డ్ భూముల పైన త్వరలోనే సానుకూల నిర్ణయం వస్తుందంటున్నారు. స్థానిక పరిస్థితులను బట్టి కూడా నిర్ణయాలు ఉంటాయనేసి భావిస్తున్నారండి. కాబట్టి మీరు మీ దగ్గర డి పట్టా భూములు ఏమన్నా ఉంటే వాటికి రిజిస్ట్రేషన్ అయితే త్వరలో చేసే అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించిన ఇక నిర్ణయం తీసుకున్నాక జీవో అయితే విడుదల చేస్తారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.